Friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కార్తీక మాస శుభమంగళవారం. కార్తీక పురాణము ఏడవ అధ్యాయము. Let's get into our video. Vasishtha మహాముని ఇంకా ఇట్లు చెప్పుచున్నారు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మహత్యము ఇంకా చెప్పెదను, ప్రసన్న చిత్తుడవై వినుము. కార్తీక మాసమునందు ఎవరు కమలముల చేత పద్మపత్రాయతాక్షనుడైనటువంటి శ్రీహరిని పూజింతురో వారి ఇంట పద్మవాసిని అయిన లక్ష్మీదేవి నిత్యము నివాసము చేయును. ఈ మాసములో భక్తితో తులసీదళములతోనూ జాతి పుష్పములైన జాజి, మందార, పున్నాక, చంపక ఇత్యాదులతోనూ శ్రీహరిని పూజించువాడు తిరిగి భూమి మీద జన్మించడు. ఈ మాసమున మారేడు దళములతో సర్వవ్యాపకుడైన శ్రీహరిని పూజించిన వాడు తిరిగి భూమి మీద జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో పండ్లను దానమిచ్చిన వాని పాపములు సూర్యోదయము కాగానే చీకటి తొలగినట్లు నశించును. ఉసిరిక కాయలతో ఉన్న ఉసిరి చెట్టు క్రింద శ్రీహరిని పూజించు వానిని యముడు చూడడానికి కూడా శక్తి కలిగి ఉండడు. కార్తీక మాసమున తులసీదళములతో శాలగ్రామమును పూజించువాడు ధన్యుడగును, దానిలో సందేహమే లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనమాచరించువాని మహాపాతకములన్నీ నశించును. బ్రాహ్మణులతో కూడి ఉసిరి చెట్టు దగ్గర శాలగ్రామమును పూజించేవాడు వైకుంఠమునకు పోయి అక్కడ విష్ణుపదమందును. కార్తీక మాసములో భక్తితో శ్రీహరి ఆలయమును మామిడాకులతో తోరణం కట్టిన వానికి మోక్షము దొరుకును. శ్రీహరికి అరటి స్తంభములతో గాని పువ్వులతో గాని మండపాన్ని నిర్మించి పూజించిన వానికి వైకుంఠమందు చిరకాల వాసము కలుగును. ఈ కార్తీక మాసమందు ఒక్కసారైనా హరి ముందు సాష్టాంగ ప్రణామం చేసిన వారు పాపముక్తులై అశ్వమేధ యాగ ఫలాన్ని పొందెదరు. హరి ఎదుట జపము, హోమము, దేవార్చనము చేయడం వలన పితృగణములతో సహా వైకుంఠానికి పోదురు. ఈ మాసము స్నానము చేసి తడిబట్టతోనున్న వానికి వస్త్రదానం చేయువాడు పదివేల అశ్వమేధ యాగములు చేసిన ఫలాన్ని పొందెదడు. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చేయువాని పాపములు గాలికి కొట్టుకొని పోయిన ధూళివలే నశించును. ఈ మాసములో నల్లనివి కానీ తెల్లనివి కానీ అవిసి పువ్వులతో శ్రీహరిని పూజించిన పదివేల యజ్ఞములు చేసిన ఫలం కలుగును. ఈ మాసములో బృందావనమున ఆవు పేడతో అలికి రంగవల్లులలో శంఖపద్మాదులను తీర్చిదిద్ది మగువ శ్రీహరికి ప్రియురాలగును. కార్తీక మాసమున విష్ణు భగవానుని ఎదుట నందాదీపము అర్పించిన ఫలితం అంతా ఇంతా కాదని చెప్పుటకు బ్రహ్మకు కూడా సఖ్యము కాదు. నందాదీపము అనగా ప్రతిపది, షష్ఠి తిథి, ఏకాదశి తిథులయందు సమర్పించు దీపము. ఈ నందాదీపము నశించినచో వ్రతభ్రష్టుడగును. కాబట్టి నువ్వులతోనూ దా ధాన్యముతో అవిసి పువ్వులతో కలిపి నందాదీపమును శ్రీహరికి సమర్పించడం వలయును. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పువ్వులతో అర్చన చే జరిపినవాడు చిరకాలము జీవించి చివరకు మోక్షమును పొందగలడు. ఈ కార్తీక మాసమందు విష్ణాలయమందు మండపములో భక్తితో అలంకరించేవారు హరిమందిర స్థాయిని పొందెదరు. ఈ మాసములో మల్లె పువ్వులతో శ్రీహరిని పూజించువాని పాపములు సూర్యోదయానంతరం చీకటి వలె నశించును. తులసి గంధముతో సాలగ్రామమును పూజించువాడు పాపముక్తుడై విష్ణులోకాన్ని చేరగలడు. హరి సన్నిధిలో స్త్రీ గాని పురుషుడు గాని నాట్యం చేసిన పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించును. ఈ మాసములో భక్తితో అన్నదానమాచరించువాని పాపములు గాలికి కొట్టుబడిన కొట్టుకుబడిన మబ్బువలే తొలగును. కార్తీక మాసమందు తిలాదానం, మహానదీ స్నానం, బ్రహ్మవ్ర బ్రహ్మపత్ర భోజనం, అన్నదానం అను నాలుగు ధర్మములు చేయవలయును. ఈ మాసమందు దానము స్నానము యథాశక్తిగా చేయనివాడు నూరు జన్మలు కుక్కగా పుట్టి తర్వాత చండాలుడగుడును. స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక వ్రతమాచరించని వాడు గాడిదగా ముందు జన్మించి తర్వాత నూరు నూరు జన్మలు కుక్కగా జన్మించును. కార్తీక మాసములో కడిమి పువ్వులతో శ్రీహరిని పూజించిన సూర్యమండలమును దాటి స్వర్గలోకమునకు పోవును. మొగలి పువ్వులతో పూజించిన వాడు ఏడు జన్మలు వేద వేదాంగ పారంగతుడై బ్రాహ్మణుడై జన్మించును. ఈ మాసములో పద్మములతో శ్రీహరిని పూజించిన సూర్యమండలమందు చిరకాలవాసి అగును. అవిస పువ్వుల మాలను ధరించి శ్రీహరిని అవిస పువ్వుల మాలికతో పూజించేవాడు స్వర్గాధిపత్యాన్ని పొందగలడు. స్త్రీలు మాలల చేత కానీ తులసీ దళాల చేత కానీ ఈ మాసమందు హరిని పూజించి పూజించిన పాప విముక్తులై వైకుంఠమును పొందగలరు. ఈ మాసములో ఆదివారం స్నానం చేసిన మాసమంతా స్నానమాచరించిన పుణ్యము పొందుదును. ఈ మాసమున శుక్ల ప్రతిపత్తి నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ప్రాతఃస్నానమాచరించిన అశక్తులు పూర్వ పూర్ణఫలం పొందగలరు. అందుకు కూడా
అందుకు కూడా అశక్తులైన వారు కార్తీక మహత్యం వింటే మాసమంతా చేసిన ఫలితం, వ్రతం ఆచరించిన ఫలితం లభించును.
ఈ మాసములో ఇతరులు సమర్పించిన దీపమును జూచి ఆనందం పొందేవారి పాపములు ఏ సందేహము లేకుండా నశించును. ఈ మాసమందు ఇతరులకు హరిపూజకై త్రికరణ శుద్ధిగా సహాయం చేయువాడు స్వర్గమును పొందుదును. ఈ మాసములో భక్తితో గంధ పుష్ప ధూప దీపాల చేత హరిని పూజించేవాడు వైకుంఠాన్ని పొందును. ఏడవ అధ్యాయము. Thank you friends. Please like, share and subscribe to our channel Sweety Chit Chats. మళ్ళీ ఎనిమిదో అధ్యాయంలో కలుసుకుందాం. Bye bye. వర్షం వస్తుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని వర్షంలోకి పంపించొద్దు. జలుబులు, దగ్గులు, రొంపలు అన్నీ వచ్చేస్తాయి. Please take care. Bye bye.